హలో అండి, ఈరోజు వచ్చేసి మనం 40 size blouse cutting అనేది ఎలాగో చూపిస్తాను. ఇప్పుడు వచ్చేసి మనం 40 సైజ్ బ్లౌజ్ నేను చూపిస్తున్నాను చూడండి. నేను ఇది 40 సైజ్ బ్లౌజ్ కాదో లేదో దీన్ని ఎలా కొలుచుకోవాలనేది మీకు చూపిస్తాను. ఇప్పుడు మనకు బ్లౌజ్ ఇలా ఉంది కదా, మధ్యలో టక్సులు వేసింటాం కదా, అక్కడి నుంచి టేప్తో మధ్య భాగంలో ఇలా కొలుచుకోండి. ఇక్కడ ఉక్సుపట్టు నుంచి స్టార్ట్ చేస్తే మధ్యలో నెక్ ఉంటుంది కదా, అక్కడ ఇలాగే పట్టుకొని మనం చెస్ట్ సైజు కొలుచుకుంటున్నాం అనమాట బ్లౌజ్కి, ఓకేనా. మామూలుగా వచ్చేసి చాలామంది సంక దగ్గర నుంచి కొలుచుకుంటారు, దాన్ని అప్పర్ చెస్ట్ అంటారనమాట. నేను వచ్చేసి చెస్ట్ కొలత చూసుకుంటున్నాను అనమాట, ఓకేనా. సేమ్ ఇలాగే ఇక్కడ టక్సుల దగ్గర నుంచి చూసుకుంటే మనకి బ్లౌజ్ వచ్చేసి 39 ఇంచులు ఉందన్నమాట. అంటే ఒక ఇంచు తక్కువ 40 సైజ్ బ్లౌజ్ అని మనం అనుకోవచ్చండి. ఇప్పుడు వచ్చేసి మనం ఇంకో విధంగా కూడా కొలుచుకోవచ్చు. ఇలా ఎందుకు నేను కొలవలేదంటే మీకు చెప్తాను చూడండి. ఇప్పుడు వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్, ఇది ఫ్రంట్ పార్ట్ వచ్చేసి దాదాపుగా మనకి 8.5 ఇంచులు 9 ఇంచులు ఉందన్నమాట. అంటే 8.5 ఉంది, ఒక 3/4 ఇంచు తక్కువ, అంటే మనం 9 ఇంచులు అని వేసేసుకోండి సరిపోతుంది అనమాట. ఇక్కడ వచ్చేసి మనకి 9 ఇంచులు ఉందనుకోండి. ఇక్కడ సైడ్ చూడండి, ఇక్కడ మనం కొలుచుకుంటే కనుక ఇక్కడ మనకు వచ్చేసి 10 ఇంచులు ఉందన్నమాట. ఫ్రంట్ సంక సైజ్ అనమాట. అంటే మెడ దగ్గర నుంచి సంక దగ్గర వరకు కొలుచుకుంటే మనకి ఇక్కడ సైడ్ మాత్రం 10 ఇంచులు ఉంది. ఇక్కడ 10 ఇంచులు, అక్కడ 9 ఇంచులు. మామూలుగా అయితే మనకి ఎలా ఉండాలి, ఫ్రంట్ 10 ఇంచులు, అవతల 10 ఇంచులు, బ్యాక్ 10 ఇంచులు, మొత్తం వచ్చేసి మనకి ఎంత 40 ఇంచులు రావాలి కదా. కానీ ఇక్కడ చూడండి, ఒక సైడ్ 9 ఇంచులు ఉంది, ఇంకో సైడ్ 10 ఇంచులు ఉందన్నమాట. అంటే మనకి ఇప్పుడు అర్థమైనట్టే కదా, ఇక్కడ 9, అక్కడ 10, బ్యాక్ వచ్చేసి ఒక 20, అంటే 39 ఇంచులు. మనం వచ్చేసి కరెక్ట్గానే కొలిచామన్నమాట. ఎవరికైనా తెలియకపోతే ఈ విధంగానే కొలుచుకోవచ్చు అని మన ఇష్టం వచ్చేసి ఈ విధంగా కొలిచేసుకోండి. మనకు వచ్చేసి 39 అంటే 40 సైజ్ బ్లౌజ్ అని వేసుకోండి, ఓకేనా. ఇప్పుడు వచ్చేసి మనకి ఈ బ్లౌజ్ అనేది మనము ఏ విధంగా కటింగ్ చేసుకోవాలి, క్లాత్ ఎలా అడ్జస్ట్ చేసుకోవాలి, అందులో మనం క్రాస్ కటింగ్ కదా, నేను ఏ విధంగా కటింగ్ చేస్తాను నా స్టైల్ వచ్చేసి మీరు స్కిప్ చేయకుండా వీడియో పూర్తిగా చూడండి, మీకు అప్పుడే అర్థమవుతుంది అనమాట. ఇప్పుడు వచ్చేసి వీడియోకి వెళ్ళిపోదాం. ఈ లైనింగ్ వచ్చేసి మనకి లెంత్ ఎక్కడ ఎక్కువ ఉంటే అక్కడ మడత పెట్టేసుకోండి. చాలామంది పొడవు తక్కువ ఉన్నా సరే మడత పెట్టుకుంటారు, క్రాస్ కటింగ్ అలా కాదండి. ఇక్కడ లెంత్ ఎక్కువ ఉంటే అక్కడ ఫస్ట్ వచ్చేసి మనం ఒక సైడ్ హ్యాండ్స్ అనేవి కట్ చేసుకోవాలి. నేను వచ్చేసి ఫస్ట్ గుర్తు వేసుకున్నాను హ్యాండ్స్కి, ఓకేనా. అంతకంటే ఒక ఈలడు ఎక్కువ కిందికి పెట్టమన్నారనమాట, దాన్ని కూడా గుర్తు వేసేసుకున్నాను. నా కటింగ్ చూసిన వారికైతే తెలుస్తుంది నేను వచ్చేసి సేప్ తీను, స్టిచ్చింగ్లో సేప్ తీస్తానని, ఓకేనా. ఇప్పుడు మనం ఓకే అందాజు కొలుచుకుందాం. ఇక్కడి నుంచి నడుము సైజు టక్సులు కొంచెం బెత్తడి పెట్టేసుకుని అక్కడిక్కడ పట్టి పెట్టేసుకున్నాక ఓ బెత్తెడు. ఇప్పుడు వచ్చేసి చూడండి, హ్యాండ్స్కి నడుముకి మధ్యలో గ్యాప్ ఉంది, అంటే మనకి క్రాస్ కట్కి సరిపోతుంది. కొన్ని వచ్చేసి హ్యాండ్స్కి దగ్గరగా నడుము ఉంటుందన్నమాట, క్రాస్ కటింగ్ లైనింగ్ తక్కువ వస్తుంది, అందువల్ల మనకి గ్యాప్ ఉంది కాబట్టి బాగా సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ కటింగ్ చేసుకున్న పక్కన పెట్టుకున్నాం కదా. ఇప్పుడు వచ్చేసి మెయిన్ క్లాత్కి అంచు వచ్చిందనమాట.
ఆ అంచుని మనం హ్యాండ్స్కి సపరేట్గా కటింగ్ అనేది చేసేసుకున్నాం. సేమ్ నేనైతే సేప్ తీయనండి కుట్టేటప్పుడు, ఎట్లా అంటారా, పెద్ద సైజ్ బ్లౌజ్ కదా, మనం సేప్ తీస్తే నాలుగు వైపులా సంక భాగాలు వేయబడుతుంది. అందువల్ల వచ్చేసి నేను 2 సైడ్స్ మాత్రమే సంక భాగాలు వేసేసి షేప్ తీస్తాను అనమాట. మెయిన్ క్లాత్ కంటే నాలుగు వైపులు అయితే వేయబడుతుంది. కాకపోతే మనం జాయిన్ చేసే బదులు ఇలా అయితే చాలా లైనింగ్ వచ్చేసి కొంచెం పని తక్కువ అవుతుంది అనమాట. ఇప్పుడు వచ్చేసి మనము అలాగే లైనింగ్ మీద గుర్తుంది కదా, మనం కటింగ్ చేయకూడదు క్రాస్ కటింగ్కి, అలాగే పెట్టేసుకొని ఇప్పుడు మెయిన్ క్లాత్ ఉంటుంది కదా, దాన్ని ఇలా నీట్గా పరుచుకోండి మెడల మీద. పరుచుకున్న తర్వాత మనకి చూడండి శారీలో క్లాత్ మనకు కొంచెం ఎగస్ట్రా వచ్చిందనమాట. అంటే మన శారీలో క్రాస్గా వచ్చింది బ్లౌజ్ వచ్చేసి. నేను దాన్ని వచ్చేసి ఎగస్ట్రాని కటింగ్ చేస్తున్నాను అనమాట. అది వచ్చేసి కొంచెం కుట్లలోకి వెళ్ళిపోతుందని చెప్పేసి చక్కగా కటింగ్ చేశాను. ఇప్పుడు వచ్చేసి మెయిన్ క్లాత్ మీద మనం లైనింగ్ అనేది ఈ విధంగా పరుచుకోండి. ఇలా పరుచుకొని నీట్గా పరిచేసుకోండి, ఎక్కడెక్కడ మనకు కుచ్చు రాకూడదు. ఇప్పుడు చూడండి మనము లైనింగ్ మీద నడుము అనేది గుర్తు వేసుకున్నాం కదా, మనం వచ్చేసి లైనింగ్ కటింగ్ చేయకూడదు అని చెప్పాను కదా. ఇప్పుడు వచ్చేసి మనకి ఇక్కడ గుర్తుంది కదా నడుము గుర్తు, అక్కడి వరకు మడత అనేది పెట్టేసుకోండి. మనకి అది కరెక్ట్ అనమాట. మనం కొలుచుకొని మరీ గుర్తు వేసుకున్నాం, ఓకేనా. ఈ విధంగా నీట్గా ఎక్కడే కానీ కుచ్చు రాకోకుండా మెయిన్ క్లాత్ కానీ లైనింగ్ కానీ మనం రెండు ఒకటేసారి కటింగ్ చేసినప్పుడు చాలా జాగ్రత్తగా మడత పెట్టేసుకోవాలన్నమాట. ఏది చిన్న పొరపాటుకు మడత పడినా మనకి జాకెట్ వచ్చేసి పొరపాటు అయిపోతుందండి. ఇప్పుడు వచ్చేసి కింద వచ్చేసి చక్కగా కటింగ్ చేసేసుకోండి. లైనింగ్ మెయిన్ క్లాత్ సమానంగా ఉండేలా ఈ విధంగా కట్ చేసుకోండి, ఓకేనా. ఈ విధంగా కటింగ్ చేసుకున్న తర్వాత ఫస్ట్ వచ్చేసి మనము కింద తిప్పేసుకోవడానికి ఒక ఇంచు అనేది గుర్తు వేసేసుకోండి. ఇది వచ్చేసి మీరు అర్ధ ఇంచు వదులుకుంటారు, ఇంచు వదులుకుంటారు, అది మీ చాయిస్. ఇది వచ్చేసి పీస్లు వేసే క్లాత్ అనమాట. నేను కొంచెం ఏ కష్టాన్ని వదులుతున్నాను కుట్లలోకి. అలాగే ఇక్కడ చూడండి, అక్కడి నుంచి మనం తిప్పేసేది పక్కన నుంచి బ్యాక్ సైడ్ సంక ఉంటుంది కదా, అలా సంక అనేది గుర్తు వేసేసుకోండి. సంక కంటే కొంచెం పైకి కుట్లలోకి వదిలేసరికి సరిపోతుంది. సంక అనేది గుర్తు వేసుకున్నాం కదా. నెక్స్ట్ వచ్చేసి బ్లౌజ్ లెంత్ చూడండి, బ్యాక్ లెంత్ అనేది గుర్తు వేసుకుంటున్నాను అనమాట. కరెక్ట్ వేసేసుకోండి, దానికంటే కొంచెం పైకి వేసుకోండి. అలాగే అది పట్టి బ్యాక్ పట్టి మనం తిప్పేసి కాడ నుంచి దానికంటే కొంచెం పైకి. ఇప్పుడు దాని పైన వచ్చేసి మనం లెంత్ చూసుకున్నాం కదా, దాన్ని చక్కగా గీసేసుకోండి. ఇప్పుడు వచ్చేసి మనము నెక్కు ఏ విధంగా కొలుచుకోవాలో చూపిస్తాను చూడండి. ఇప్పుడు వచ్చేసి మనకి ఆల్తీ బ్లౌజ్ ఇది కదా, మనం వచ్చేసి హుక్స్ పార్ట్ సైడ్ మాత్రమే నెక్ అనేది కొలుచుకోవాలన్నమాట, ఓకేనా. ఇప్పుడు చూడండి మనకి అది రౌండ్ షేప్లో ఉంది, దాన్ని మనము కొంచెం చక్కగా పలక షేప్లో గీసుకోండి. దానిపైన గీసుకున్నాం కదా. ఇప్పుడు వచ్చేసి లెంత్, అలాగే ఇక్కడ చూడండి అక్కడ నుంచి అంతవరకు ఎంత ఉంది మనకి బ్లౌజ్కి 2.5 ఇంచు మాత్రమే ఉందన్నమాట వెడల్పు. అదే భుజం వచ్చేసి 2.5 ఇంచులు. కాకపోతే ఆ బ్లౌజ్ వాళ్ళకి సెట్ కాలేదండి. నేను వచ్చేసి కొంచెం భుజం ఎక్స్ట్రా పెడుతున్నాను, ఎందుకంటే పెద్ద సైజ్ కదా. నెక్ వచ్చేసి 2.5 ఇంచులే పెడుతున్నాను. అది వచ్చేసి భుజం దాదాపు 3 ఇంచులు, లేకుంటే 3.5 ఎక్కువ పెట్టుకుంటున్నాను, ఎందుకంటే కుట్లలో కావాలి కదా మనకి. అందులో ఇది పీస్లు వేసే బ్లౌజ్ కాబట్టి నేను భుజం కొంచెం ఎక్స్ట్రా పెట్టుకుంటున్నాను. మనం జాయిన్ చేసి పైపింగ్ వేసేసరికి కొంచెం ఏమైనా పీసులు వేస్తుంది కదా, అందువల్ల వచ్చేసి భుజం కొంచెం 3.5 ఇంచులు అనేది పెట్టేసుకున్నాను అనమాట. ఈ విధంగా మనం సంక చక్కగా వచ్చేసి సంక అనేది కట్ చేసుకోండి. ఇక్కడ కూడా మనం ఎక్స్ట్రా ఏమన్నా ఉంటే దాన్ని కూడా కుట్లకి చక్కగా కట్ చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి మనకు సమానంగా వచ్చేసింది కదా నెక్. నేను వాళ్ళు వచ్చేసి రౌండ్ నెక్కే పెట్టమన్నారు. మనం ఆల్రెడీ గుర్తు చేసుకున్నాం కదా నెక్ ఎంత పట్టి సైజ్ అంతా 2.5 ఇంచు దగ్గరికి కరెక్ట్గా రౌండ్ అనేది గీసేసుకోండి. ఇది మీకు ఆల్రెడీ వచ్చి ఉంటుందని చెప్పేసి నేను ఎలా గీసుకోవాలి నెక్ అని చూపించలేదు. ఇప్పుడు వచ్చేసి మనం మిగిలిన క్లాత్ ఉంటుంది కదా, దాన్ని ముందుకు దొబ్బేసుకోండి. ఇట్లా లైనింగ్ దాని కింద ఉంటుంది కదా అంతవరకు. ఇప్పుడు దానిపైన ఇక్కడ సైడ్ మనకి ఇలా సంక తీసింటాం కదా, అక్కడ సైడ్ భుజం అనేది పడేలా పెట్టేసుకోండి క్రాస్గా. ఇలా పెట్టుకున్న తర్వాత ఫస్ట్ ఈ బ్లౌజ్ ఎలా ఉంటే అలా మొత్తం అంతవరకు ఉంది కదా, ఒక 3 ఇంచులు పైకి క్రాస్ పట్టి పెడితే సమానంగా సరిపోతుంది. ఆ బ్లౌజ్ ఎలా ఉంటే అలా మొత్తం సంక భుజం అంతా గీసేసుకోండి నీట్గా. ఇప్పుడు నెక్కు చూడండి, నెక్కు అప్పుడు మనము వెడల్పు తీసుకున్నాం. ఇప్పుడు నెక్కు లెంత్ చూసుకుందాం. టేప్తో మనం ఆల్రెడీ గీసుకున్నాం కదా, నెక్కు 7 ఇంచులు అనమాట లెంత్. ఓకేనా. ఇప్పుడు ఫ్రంట్ నెక్ మనం కట్ చేస్తున్నాం కదా, అక్కడ వరకు 7 ఇంచులు గుర్తు వేసేసుకోండి. ఓకేనా. ఇప్పుడు నెక్స్ట్ సేమ్ అలాగే అట్లా చక్కగా రానివ్వండి. అంతే, చాలా సింపుల్ అనమాట. సంక వచ్చింది, మనం నెక్కు గీసుకున్నాం. ఇప్పుడు ఫ్రంట్ భాగం ఉంటుంది కదా, లెంత్ భుజాల దగ్గర కుట్లలకు పెట్టేసుకొని లెంత్ అనేది గుర్తు వేసేసుకోండి. అంతే. ఇప్పుడు వచ్చేసి మనం నెక్స్ట్ హుక్స్ పట్టి కాజా పట్టి, హుక్స్ పట్టి కాజా పట్టి మనం 4 హుక్స్ ఉంటుంది కదా, నెక్ దగ్గర నుంచి 4 హుక్స్ దగ్గర వచ్చేసి గుర్తు వేసేసుకోండి. 4 హుక్స్ దగ్గర ఎందుకంటే మనం పైన టక్స్ క్రాస్ పట్టి జాయిన్ చేసేసరికి సరిపోతుంది అనమాట. 3 హుక్స్ వరకు వస్తుందన్నమాట. ఇప్పుడు ఆ టక్స్ 4 కాజా కాడ మధ్య భాగము అవతల మనం 3 ఇంచులు పైకి వేసుకున్నాం కదా, దా 3 గుర్తులను కలిపేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి 7 ఇంచులు నెక్ ఉంది కదా, అలా రౌండ్ తిప్పేసుకొని ఈ విధంగా చక్కగా పైకి రండి. ఇంకా సేమ్ మనం బ్యాక్ సంక ఏ విధంగా కటింగ్ చేసుకున్నామో అలాగే గుర్తు వేసుకున్నాం కదా, ఆ షేప్లోనే రానివ్వండి. చాలా సింపుల్ అనమాట. ఈ విధంగా అనేది కటింగ్ చేసుకో. ఫ్రంట్ పార్ట్ మూడే మూడు భాగాలండి. లెంత్ చూసుకోవాల్సినది ఫ్రంట్ లెంత్, ఫ్రంట్ మేడ, ఇంకొచ్చేసి సైడ్ మనం కుట్లు జాయింట్ చేస్తాం కదా అది. అంతే. ఈ 3 కరెక్ట్ కటింగ్ చేసుకుంటే సరిపోతుంది. పెద్ద ప్రాసెస్ ఏం లేదు. ఈ 3 గుర్తులు వేసేసుకుంటే మనకు బ్లౌజ్ వచ్చినట్టే. చూడండి, మనం 3 ఇంచులు పైకి అనుకున్నాం కదా, చూసారా, సంకకి పైన అర్ధించు, క్రాస్ పెట్టి కింద అర్ధించు, కరెక్ట్ కట్ చేసాం కదా, అలా వస్తుంది అనమాట. లెంత్ కూడా చూపిస్తాను చూడండి మీరు. లెంత్ పైన అర్ధించు, కింద అర్ధించు, చాలా పర్ఫెక్ట్గా కటింగ్ చేసుకున్నాం. అంతేనా. దానిపైన పెట్టినాం కదా, ఇప్పుడు బ్యాక్ దానిపైన ఫ్రంట్ ఇక్కడ సైడ్ వచ్చేసి మనకి సమానంగా ఉండాలి అక్కడ నుంచి ఇక్కడికి. ఇంకా ఎక్స్ట్రా క్లాత్ మొత్తం అన్నిటికీ యూజ్ చేస్తాం. కటింగ్ నచ్చితే ఒకసారి లైక్ చేయండి. అర్థం.